మక్బుల్ భాయ్ నాయకత్వం! మక్బుల్ భాయ్ నాయకత్వం! మక్బుల్ భాయ్ నాయకత్వం! జై వైఎస్ఆర్!
Happy birthday to you, Maqbool భాయ్.
జై వైఎస్ఆర్!
జై వైఎస్ఆర్!
జై జగన్!
జై జగన్!
జోహార్ వైఎస్ఆర్!
కొద్దిగా ఊరికే అట్లా.
డాక్టర్
రా, రా, రా.
కదిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ బిఎస్ మక్బూల్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కదిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయనకు అల్లా ఎల్లవేళలా అండగా దండగా ఉండాలని, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయనకు మున్ముందు పార్టీలో అత్యంత ప్రయోజనకరమైనటువంటి పోస్టు కూడా రావాలని చెప్పేసి నేను మనసావాచ కర్మణ నేను ఆ అల్లాను ప్రార్థిస్తున్నాను. ప్రస్తుత పరిస్థితులను మనం గమనిస్తూ ఉంటే ఎక్కడ చూసినా అరాచకాలు స్టార్ట్ అయ్యాయి. ఈ అరాచకాలను ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మన మక్బూల్ అన్న గారు మీకు అండగా దండగా ఉంటారు. కాబట్టి ఆయన నాయకత్వంలో ఈ పార్టీ నడుస్తుంది. మీరేమి భయపడాల్సిన ఆవశ్యకత ఏం లేదు. సరే, మరొకసారి అల్లాను ప్రార్థిస్తూ ఆయనకు ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పేసి ఈ చిరు అవకాశాన్ని ఈ సందర్భంగా కల్పించినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక
జై జగన్! నాయకత్వం!
ఈరోజు మక్బూల్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలను వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో, వైఎస్ఆర్ పార్టీ నాయకుల సమక్షంలో ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జి మక్బూల్ అన్న గారు ఉంటారు. కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా అధైర్యపడకుండా జరగబోయే రోజుల్లో మనకు మంచి జరుగుతుంది. మక్బూల్ నాయకత్వం మనకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఎవరు కూడా అధైర్యపడకుండా అందరూ కలిసికట్టుగా ఉండి మన పార్టీకి అండగా ఉండాలని కోరుకుంటూ, జరగబోయే రోజుల్లో మనకు మంచి జరుగుతుంది. మక్బూల్ అన్న కూడా మనకు తోడుగా ఉంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల అందుబాటులో లేకపోయారు, లేకపోతే అన్న కూడా ఈరోజు ఉండేవారు. కాబట్టి ఈ అన్నకు కార్యకర్తల సమక్షంలో హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు నిజంగా.